శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల అరవై ఏడో సంచిక జనవరి పంతొమ్మిది వందల యాభై మూడులోని ఏడవ కథ మేలు చేసిన దొంగ. ఒక వెన్నెల రాత్రి ఒక దొంగ దొంగతనానికి బయలుదేరాడు. కానీ దురదృష్టవశాత్తు గొప్ప ఇళ్లల్లోకి ప్రవేశించటం అతనికి కష్టమైంది. చివరకు ఒక pori gudisa లో జొరబడ్డాడు. అది బీదవారి ఇల్లని అతనికి తెలుసు. అయినప్పటికీ తిరిగి తిరిగి విసిగెత్తి ఒట్టి చేతులతో ఇంటికి పోవటం ఇష్టం లేక పూరింట్లోకి ప్రవేశించాడు. లోపల దీపమన్నా లేదు. ఇంటి కప్పులోని పాత తాటాకులు నాలుగైదు గాలికి కొట్టుకొని పోవటం వల్ల వెన్నెల లోపలికి పడుతోంది. ఆ ఇంటిలో ఆ వెలుగు మాత్రమే ఉంది. చలికాలమేమో ఆ ఇంట్లో నివసించే ముసలి దంపతులు ముడుచుకొని పడుకున్నారు. ముసలిదానికి మెలకువ వచ్చి దొంగని చూసింది. కానీ తన ఇంట్లో దొంగ ఎత్తుకొని పోగలిగినవి ఏమీ లేనందువల్ల ఆమె మంచం మీద నుంచి లేవటం అనవసరమని నిశ్చయించుకుంది. తగినన్ని గుడ్డలు లేనందువల్ల లేస్తే చలివేస్తుందని అలాగే చూస్తూ పడుకుంది. దొంగ అగ్గిపుల్లలు గీసుకుంటూ కొంపంతా గాలించాడు. కానీ అతనికి ఏమీ దొరకలేదు. చివరకు వంటింట్లో పేలపిండి కుండ ఉంది. ఆ పేలపిండన్నా తీసుకొని వెళ్దామనుకుని పేలపిండి మూట కట్టుకునేందుకు పై పంచపరిచాడు. వేరొక తావులో పంచపరిస్తే పేలపిండి పోసేందుకు వెలుగు ఉండదని సరిగ్గా వెన్నెల పడుతున్న స్థలంలోనే పంచను పరిచాడు. తెల్లని వెన్నెట్లో తెల్లని పై పంచను దొంగ పరిచాడు. ఆ రెండు రంగులు ఏకవర్ణంగానే కనిపించసాగినాయి. ఏది గుడ్డ ఏది వెన్నెల అని తెలియటం లేదు. ఇక పేలపిండి తెచ్చేందుకని దొంగ వంటింట్లోకి వెళ్ళాడు. ఈ సమయంలోనే ముసలిది లేచి వెళ్ళి వెన్నెట్లో పరిచిన పై పంచను తీసి కప్పుకొని వెచ్చగా పడుకుంది. దొంగ పేలపిండి తెచ్చి వెన్నెలను తన పై పంచగా భావించి నేల మీదనే కుండను రాల్చి మూట కట్టేందుకని పంచ చెంగుల్ని లాగసాగాడు. వెన్నెల అంచులే తన పై పంచ అంచులనుకొని ఎంత లాగినా చేతికి అందకపోవటంతో దొంగకు కాస్త అనుమానం తగిలింది. ఇంతలో ముసలిది ఇలా అంది, దొంగన్నా, నీ దయ వల్ల నాకు కప్పుకునేందుకు గుడ్డ దొరికింది. మీ బావకు కూడా ఇంకొక గుడ్డ ఇచ్చావంటే నీ మేలుని మరవను. ఇంట్లో వాళ్ళు మేలుకొనే ఉన్నారని గ్రహించి దొంగ కాళ్ళకి బుద్ధి చెప్పాడు. ఈ కథ రాసిన వారు డి ధనరాజు. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.